మనలో కొంతమంది కొన్ని విషయాల గురించి విపరీతమైన భయం కలిగి ఉంటాం. కారణం ఏంటి? ఎందుకు ఆ విధంగా కొన్ని విషయాల గురించి విపరీతంగా భయపడతాం లేదా భయపడినట్టు మాట్లాడతాం? అవగాహన లోపమా? ఒకవేళ అవగాహన లోపమే కారణమైతే వారు ఆ విధంగా మాట్లాడడానికి లేదా ఆ విధంగా అవగాహన లోపాన్ని కలిగి ఉండటానికి ఇంకా వేరే ఏదైనా కారణం ఉందా? ఈరోజు భాగంలో తెలుసుకుందాం రండి. క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? ఆది కాండాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం 3వ అధ్యాయం 2-3 వచనాలు. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. సర్పము హవ్వ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నటువంటి సందర్భం ఈ సందర్భం. సర్పము హవ్వ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ చెప్పిన మాట ఏంటంటే, ఈ తోట చెట్లలో ఏ చెట్టు పండు కూడా మీరు తినకూడదంట కదా అన్నట్టుగా సర్పం అడిగితే, దానికి హవ్వ సమాధానమిస్తూ, ఈ తోట చెట్ల ఫలాలన్నీ మేము తినొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ తోట మధ్యలో ఉన్నటువంటి చెట్టు ఫలములను గూర్చి దేవుడు ఇలా చెప్పాడు. ఏం చెప్పాడంటే, మీరు చావకుండా ఉండునట్లు ఆ పండును మీరు తినకూడదు, ఆ పండును మీరు ముట్టకూడదు అని దేవుడు చెప్పినట్టుగా హవ్వ సర్పంతో సమాధానం ఇవ్వటాన్ని మనం చూడొచ్చు. అయితే ఈ సమాధానాన్ని విన్న తర్వాత దేవుడు వాస్తవంగా ఈ చెట్టు గురించి, ఆ ఫలం గురించి ఆజ్ఞాపించినప్పుడు ఏం చెప్పాడో తెలిసిన వ్యక్తులు హవ్వ చెప్పిన ఈ సమాధానం విని ఆశ్చర్యపోయే అవకాశం ఉంది. ఎందుకంటే దేవుడు ఏం చెప్పాడో ఆ విధంగా హవ్వ ఇక్కడ చెప్పలేదు. ఇంకో రకంగా చెప్పాలంటే దేవుడు చెప్పిన మాటలకు హవ్వ కొన్ని సొంత విషయాలు కలిపింది. దేవుడు చెప్పిన మాటల్లో ముట్టకూడదు అనేది లేదు, కానీ ఇక్కడ హవ్వ ముట్టకూడదు అనేది కలిపింది. ఎందుకు ఈ విధంగా హవ్వ ఈ మాటను కలిపింది? ముట్టకూడదు అనే విషయాన్ని ఎందుకు హవ్వ చెప్పింది అని మనం ఆలోచన చేస్తే, రకరకాలైన విధానాల్లో దీన్ని కొంతమంది అర్థం చేసుకుంటారు. ప్రాథమికంగా మనం ఇక్కడ రెండు విషయాలు, రెండు ప్రాముఖ్యమైన పాఠాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది దీన్ని ఈ విధంగా అర్థం చేసుకుంటారు. అదేంటంటే, ఆ చెట్టును గూర్చి దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు భూమి మీద ఎవరున్నారు? ఇద్దరున్నారా? ఆదాము హవ్వ ఇద్దరు ఉన్నారా?
ఆదికాండం 2వ అధ్యాయాన్ని మనం చదివితే, సంఘటనల క్రమం ప్రకారంగా మనం చదివితే మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, చెట్టు గురించి దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు హవ్వ ఇంకా అప్పటికి సృజింపబడలేదు. అంటే ప్రాథమికంగా దేవుడే ఆదాముకు ఆ ఆజ్ఞ ఇచ్చాడు. దేవుని నోట నుండి నేరుగా ఆ ఆజ్ఞను విన్నవాడు ఆదాము. సో ఆ ఆజ్ఞను నేరుగా ఆదాము విని తన భార్య అయిన హవ్వకు తర్వాత దాన్ని చెప్పుంటాడు అనేటువంటి రీతిలో కొంతమంది అర్థం చేసుకుంటారు. కొంతమంది లేదు లేదు దేవుడు ఇద్దరికీ చెప్పాడని, ఒకవేళ మొదటగా ఆదాముకు చెప్పినా తర్వాత ఆదాము హవ్వకు కలిపి ఇద్దరికి కలిపి ఇంకో సందర్భంలో చెప్పుండొచ్చని ఇలా మాట్లాడేవారు కూడా ఉండి ఉండొచ్చు. అయితే మనము ప్రాథమికంగా మొదటి విషయాన్ని తీసుకుంటే, అంటే ఆదాముకు మాత్రమే దేవుడు ఆ మాట చెప్పాడు, హవ్వకు ఆదాము దాన్ని చేరవేశాడు అనే విషయాన్ని మనము అంగీకరిస్తే ఇక్కడి నుంచి మనం నేర్చుకోవటానికి ఒక పాఠం ఉంది. అదేంటంటే, దేవుని ఆజ్ఞను నేరుగా విన్నటువంటి ఆదాము తన భార్యకు ఆ ఆజ్ఞను చేరవేయటంలో విఫలమయ్యాడా అనే ప్రశ్న వస్తుంది. ఎందుకు ఆ ప్రశ్న వస్తుందంటే, హవ్వ సర్పంతో మాట్లాడే సందర్భంలో దేవుడు చెప్పని మాటను ఎందుకు ఉపయోగించింది హవ్వ అంటే, ఆదాము దగ్గర నుంచి అదేవిధంగా ఆవిడ విన్నదా? దేవుడు ఏం చెప్పాడో హవ్వ నేరుగా వినలేదు, దేవుడు ఏం చెప్పాడో హవ్వ నేరుగా వినలేదు. కాబట్టి దానిని నేరుగా విన్నటువంటి ఆదాము హవ్వకు దాన్ని చేరవేశాడు కనుక ఆదాము యొక్క మాటలను బట్టి, ఆదాము ఏమి చెప్పాడు అనే దాన్ని బట్టి హవ్వ ఆ విధంగా మాట్లాడి ఉండే అవకాశం ఉంది. దీన్ని మనం అంగీకరిస్తే ఆదాము ఆ చెట్టు గురించి హవ్వకు చెప్పే క్రమంలో నమ్మకంగా ఉన్నాడా అంటే, దేవుడు ఏం చెప్పాడో దాన్ని ఖచ్చితంగా ఆదాము హవ్వకు చెప్పాడా, లేదా ఆ చెట్టు గురించి దేవుడు చెప్పినటువంటి దానిని హవ్వకు చెప్పే క్రమంలో ఆదాము తన సొంత విషయాలు కలిపాడా? ఒకవేళ కలిపి ఉంటే ఎందుకు కలిపి ఉంటాడు అనే విషయాలు మనం ఆలోచన చేస్తే, ఆ చెట్టు జోలికి వెళ్లకుండా ఉండాలని, లేకపోతే హవ్వకు ఆ చెట్టు విషయంలో భయం ఉండాలని, ఆ చెట్టును మనం అసలు ముట్టకూడదు అని ఆదాము హవ్వకు చెప్పి ఉండేటువంటి అవకాశం ఉంది. ఏమో అలా చెప్పాడా అనేది కూడా మనం ఆలోచించవచ్చు. సో ఆ విధంగా ఒకవేళ ఆదాము చెప్పి ఉంటే దాన్ని బట్టి హవ్వ తీసుకువెళ్ళి దేవుడు చెప్పని మాటను కూడా, అంటే ఆదాము దగ్గర తను ఏమైతే విన్నదో అదే విషయాన్ని సర్పంతో హవ్వ చెప్పడాన్ని మనం చూడొచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ఈ విషయాన్ని మీరు అంగీకరిస్తే హవ్వ వైపు నుంచి లోపమేమి లేదు, కానీ ఆదాం వైపు నుంచి లోపం కనబడుతుంది. ఆదాం వైపు నుంచి కనబడుతున్నటువంటి లోపాన్ని మీరు అంగీకరిస్తే మనమందరం నేర్చుకోవటానికి ఒక చక్కని పాఠం ఉంది. మనము దేవుని యొక్క వాక్యాన్ని ఇతరులకు తెలియపరిచే క్రమంలో నమ్మకంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని వాక్యానికి నమ్మకంగా ఉండాలి. మొదటిగా దేవుని వాక్యం ఏం తెలియపరుస్తుందో దాన్ని మనం తెలియపరిచే వారంగా ఉండాలి. మన సొంత మాటలు కాదు, ఇంకొకటి ఇంకొకటి కాదు. దేవుని వాక్యాన్ని మనం మంచిగా అర్థం చేసుకోవాలి. వీలైనంత వరకు దేవుడు మనకిచ్చిన ప్రత్యక్షతను బట్టి, మనము దేవుని వాక్యాన్ని నేర్చుకున్న విధానాన్ని బట్టి అసత్యమైన బోధలకు అవకాశం ఇవ్వకుండా, వేరే దురుద్దేశాలు అంతరంగంలో కలిగి దేవుని వాక్యాన్ని వంచనగా బోధించకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఆ విధంగా బోధించేవారు కొంతమంది ఉన్నారు. అపోస్తులైన పౌలు ఈ విషయం గురించి మాట్లాడుతూ కొరింథీయులకు రాయబడిన 2వ పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో ఈ విధంగా చెప్పాడు. అయితే కుయుక్తిగా నడుచుకొనకయు, దేవుని వాక్యమును వంచనగా బోధించకయు, సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనుష్యుని మనస్సాక్షి ఎదుట మమ్మును మేమే దేవుని సముఖమందు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి ఉన్నాము. ఇక్కడ మనం చూడాల్సిన ఒక విషయం ఏంటంటే, దేవుని వాక్యాన్ని వంచనగా మేము బోధించలేదు అని అపోస్తులైన పౌలు మాట్లాడుతున్నాడు. వంచనగా బోధించడం అంటే మోసపూరితంగా బోధించటం. మోసపూరితంగా ఎందుకు బోధిస్తారు? ఇదొక ప్రశ్న. స్వలాభం కోసం కొన్నిసార్లు మోసపూరితంగా బోధించే అవకాశం ఉంది. స్వలాభాన్ని బట్టి సొంత లాభం కోసం, అంటే కొన్నిటిని పొందుకోవటం కోసం, కొన్ని పోగొట్టుకోకుండా ఉండటం కోసం దేవుని వాక్యాన్ని వంచనగా బోధించే అవకాశం ఉంది. ఈ క్రమంలో కొన్నిటిని కలపడము, కొన్నిటిని తీసివేయడము, లేదా కొన్నిటిని చెప్పకుండా దాచిపెట్టడము కూడా దేవుని సేవకులు చేసే అవకాశం ఉన్నది. అయితే ఈ దినం ఈ మాటలు వింటుండగా ఇక్కడ నుండి మనం నేర్చుకోవాల్సిన ఒక ముఖ్యమైన పాఠం ఏంటంటే, ఏ కారణం చేతైనా దేవుని వాక్యాన్ని ప్రకటించటంలో మనము వంచనగా దేవుని వాక్యాన్ని ప్రకటించే వారంగా ఉండకూడదు. అది కూడా మేలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నదానికి ఎక్స్ట్రాగా మనం కలిపి చెప్పే ప్రయత్నము చేయకూడదు. అంటే దేవుడు చెప్పనివి, బైబుల్ చెప్పనివి, దేవుడు తెలియపరచనివి ఏవి కూడా మనం చెప్పే ప్రయత్నం చేయకూడదు. రెండవది, మోసం చేయాలని ఇతరులను మోసం చేయాలన్నటువంటి ఉద్దేశంతో కూడా మనం ఆ విధంగా ఎప్పుడు చెప్పకూడదు. లేదా ఇలా చెప్పకపోతే ప్రజలకు భయం ఉండదు అని వారికి భయం కలిగించాలని, వారికి ఎప్పుడూ కూడా భయం కలిగించాలన్న ఉద్దేశంతో దేవుని వాక్యాన్ని వంచనగా బోధించే ప్రయత్నం చేయకూడదు. దేవుని వాక్యాన్ని మోసపూరితంగా బోధించే ప్రయత్నం చేయకూడదు. లేదా దేవుని మార్గంలో వారిని ప్రోత్సహించాలి అని కూడా దేవుని వాక్యాన్ని వంచనగా బోధించే ప్రయత్నం చేయకూడదు. మీకు అర్థమవుతుందా? మేలు చేయాలని కానీ, మోసం చేయాలని కానీ, భయం కలిగించాలని కానీ, మంచి మార్గంలో ప్రోత్సహించాలని కానీ, ఇందులో మంచి ఉద్దేశాలు ఉన్నాయి, చెడు ఉద్దేశాలు కూడా ఉన్నాయి. ఉద్దేశం ఏదైనా ప్రాథమికంగా మనం చేయకూడదు ఏంటంటే దేవుని వాక్యాన్ని వంచనగా బోధించకూడదు. దేవుని వాక్యానికి మొదట మనం నమ్మకంగా ఉండాలి. ఎందుకంటే ప్రాథమికంగా వాక్య సేవకులైన వారిని దేవుడు పిలిచింది ఇందుకోసమే. సత్యవాక్యమును సరిగా విభజించేటువంటి వారిగానే మనం ఉండాలి. కానీ సత్యవాక్యాన్ని స్వలాభం కోసమో ఇంకొక దానికో ఇంకొక దానికో మనం ఏమాత్రము ఉపయోగించకూడదు. అంటే ఈ క్రమంలో దాన్ని మనం మార్చకూడదు, దానికి ఏమాత్రం మనము చేర్చకూడదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటుండగా దేవుని వాక్యాన్ని ప్రకటించే వ్యక్తులుగా మీరున్నట్లయితే దేవుని వాక్యాన్ని ప్రకటించడంలో దేవునికి నమ్మకంగా ఉండటానికి జాగ్రత్త పడదాం. ప్రాముఖ్యంగా కొంతమందిని రక్షించటానికి, కొంతమందిని యేసుక్రీస్తు వారి యొద్దకు ఆకర్షించడానికి ఈ రెండు పనులు మనం చేసే అవకాశం ఉంది. అంటే వారిని ఈ విధంగా చెప్తే వారు యేసయ్య దగ్గరకు వస్తారని కొన్నిసార్లు పరిశుద్ధ గ్రంథము చెప్పనివి, లేకపోతే కొన్నిసార్లు ఎగ్జాజరేట్ చేసి చెప్పడం. అంటే ఏంటంటే అతిగా బోధించడం, ఉన్నదానికి కొంచెం కలిపి దాన్ని వాళ్ళకి వేరుగా బోధించే ప్రయత్నం చేయడం. ఈ విధంగా ఏమాత్రం చేయకూడదు. నాకు ఈ విషయంలో మోషే చాలా బాగా నచ్చుతాడు. మోషే ఒక సందర్భంలో తన బావమరిదితో చెప్పిన మాటలను మనం ఆలోచన చేస్తే, తన బావమరిదిని రమ్మని పిలుస్తాడు మోషే. మాతో పాటు రా, నువ్వు వస్తే మాకు చాలా ఉపయోగకరంగా ఉంటావు ఈ ప్రయాణంలో అని మోషే తన బావమరిదితో చెప్తే ఆయన నేను రాను అంటాడు. నేను రాను అనగానే మోషే ఇంకా రెచ్చిపోయి, నువ్వు వస్తే నీకు ఇలా జరిగిద్ది, అలా జరిగిద్ది, అది ఇది అని ఏం చెప్పలేదు. ఒకే ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? నువ్వు గనక మాతో పాటు వస్తే దేవుడు మాకు ఇచ్చే దానిలో మేము నీకు మేలు చేస్తాం అంటాడు. ఎంత బాగుందో చూడండి. మనము యేసయ్య గురించి చెప్పేటప్పుడు, దేవుని గురించి చెప్పేటప్పుడు దేవుని యొద్దకు మీరు వస్తే మీకు ఇది అది జరిగిద్ది అంటం కంటే కూడా దేవుని వాక్యం ఏం చెప్తుంది, దేవుని యొద్దకు వస్తే దేవుని బిడ్డలుగా మీరు మార్చబడితే దేవుని వాక్యాన్ని బట్టి మీకు ఈ విధమైన ఆశీర్వాదాలు ఉన్నాయి అని మనం వారిని ప్రోత్సహించే క్రమంలో బైబిల్లో ఏముందో అదే చెప్పటానికి ప్రయత్నం చేద్దాం. రెండవది ఏంటంటే, భయపెడితే కానీ కొంతమంది ముందుకు రారనే క్రమంలో దేవుని వాక్యములో లేని వాటిని చెప్పి, లేకపోతే దేవుని వాక్యంలో ఉన్న వాటికి భయం కలిగించే విధంగా కొన్నిటిని కలిపి చెప్పి ఇతరులను రక్షించాలనేటువంటి ప్రయత్నము, దేవుని యొద్దకు నడిపించాలనే ప్రయత్నం కూడా మంచిది కాదని నేను మనవి చేస్తూ ఉన్నాను. సరే, ఇప్పుడు వరకు మనం విన్నది ఒక భాగం. రెండో విషయం ఏంటంటే, సరే ఈ యొక్క మాటతోటి మేము అంగీకరించడం లేదండి, ఆదాము ఆ విధంగా చెప్పుండడు, ఆయన ఇక్కడ కూడా మనం ఆదాముని తప్పుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఆదాము హవ్వ అసలు ఆ చెట్టు జోలికే వెళ్లకుండా ఉండాలని, భయం కలగాలని, మనం అసలు దాన్ని ముట్టకూడదు అని ఆదాము చెప్పి ఉండొచ్చు. అందులో ఆదాము ఉద్దేశం మంచిదే, కానీ చేసింది సరైన విషయం కాదు. ఈ మాటలు విన్న తర్వాత కూడా మీలో కొంతమంది, లేదండి ఆదాము అలా చెప్పుండకపోవచ్చు, ఆదాము దేవుడు చెప్పింది చెప్పినట్టుగానే చెప్పుండొచ్చు అని చెప్పి మీరు భావిస్తే, మరి హవ్వ అలా ఎందుకు చెప్పింది? ఇక్కడి నుంచి మనం నేర్చుకోవాల్సిన రెండవ పాఠాన్ని విందాం రండి. రెండవ పాఠం ఏంటంటే, ఆదాము తన పాత్రను తాను సరిగానే పోషించినప్పటికీ హవ్వ దేవుని వాక్యానికి కొంత కలిపి చెప్పింది అని అంటే తన సొంత కల్పన, తనకు తానుగా తాను విన్నదానికి కొసరు వేసింది అని మనం అనుకోవాలి. విన్నదానికి ఏదో కొంత చేర్చింది అని మనం భావించాలి. దీన్ని బట్టి మనకు ఒక మంచి పాఠం ఇక్కడ ఉంది. అదేంటంటే, ఒకవేళ హవ్వకున్న ఈ స్వభావం మనకుంటే మనం దాన్ని మార్చుకోవాలి. కొన్నిసార్లు దేవుని వాక్యాన్ని విన్న తర్వాత, దేవుని సేవకుల నోట దేవుని వాక్యాన్ని విన్న తర్వాత అది ఎలా చెప్పబడిందో దాన్ని అలా తీసుకోకుండా వేరే కోణంలో కొంతమంది తీసుకుంటూ ఉంటారు. అక్కడే సమస్యలు వస్తూ ఉన్నాయి. ఉన్నది ఉన్నట్టుగా సేవకులు ప్రకటించాలి, చెప్పిన దాన్ని చెప్పినట్టుగా వినే ప్రతి వ్యక్తి అర్థం చేసుకోవాలి. అంతేగాని విన్నదాన్ని ఇంకొక రకంగా అర్థం చేసుకుంటే ఆచరణలో సమస్యలు వస్తాయి, తేడాలు వచ్చేస్తాయి. సో విన్నటువంటి వాక్యాన్ని మనం మంచిగా అర్థం చేసుకుని ఆ వాక్యానికి కొసరు వేయకుండా, ప్రాముఖ్యం అది, ఆ వాక్యానికి ఏది కలపకుండా లేదా ఆ వాక్యంలో నుండి ఏది తీసివేయకుండా. కొన్నిసార్లు ఏం చేస్తారంటే, వాక్యాన్ని విన్న తర్వాత సేవకుడు చెప్పింది దేవుని వాక్యాన్ని బట్టి వివరించింది అన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. ఇందులో రీడింగ్ బిట్వీన్ లైన్స్ అన్నట్టు కొన్ని వారికి కావలసినవి తీసుకుంటారు, మిగతా వదిలేస్తారు.
అలాంటప్పుడు సంపూర్ణత వస్తుందా? కావలసినవి తీసుకొని మిగతా వదిలేసినప్పుడు మనం సందర్భంలో నుంచి దాన్ని బయటికి తీసుకొచ్చినట్లు లెక్క. సందర్భంలో నుంచి మనం ఏదైనా బయటికి తీసుకొస్తే అది మనకి సరైన అర్థాన్ని ఇవ్వదు, అది అపార్థాన్నే ఇస్తుంది. దేన్నైనా మనం సందర్భంలో అర్థం చేసుకుంటేనే అది అర్థవంతంగా ఉంటుంది తప్ప సందర్భంలో నుండి మనం దాన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే చాలా కష్టం. కాబట్టి విన్నదానికి కొసరు వేసే అలవాటు ఉంటే దాన్ని మానుకుందాం. మనిషికి మనిషికి మధ్య మాటలు చేరవేయబడుతున్నప్పుడు మారే అవకాశం ఉంది. ఆ మాటలు ఒక వ్యక్తి చెవిలో నుండి ఇంకొక వ్యక్తి చెవిలోకి ఆ మాటలు వెళ్తున్నప్పుడు చెప్పే వ్యక్తి దాన్ని సరిగ్గా చెప్పకపోతే, వినే వ్యక్తి దాన్ని సరిగ్గా వినకపోతే, వినే వ్యక్తి దాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోతే సరిగ్గా చెప్పలేడు. ఈ వ్యక్తి సరిగ్గా చెప్పలేనప్పుడు ఎదుటి వ్యక్తికి అది ఇంకొక రకంగా అర్థమైపోద్ది. కాబట్టి మనిషికి మనిషికి మాటలు చేరవేయబడుతున్నప్పుడు మారిపోతాయి అనేటువంటి నానుడికి మనం తెరదించాలి అంటే కొసరు వేసేటువంటి అలవాటు మానుకుందాం. స్పష్టంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనం విన్నది, తెలుసుకున్నది, మనం విన్నట్టుగా తెలుసుకున్నట్టుగా స్పష్టంగా మనం వెల్లడి చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ఎందుకు ఇలా చేస్తాము అంటే కొన్నిసార్లు ఇది కారణం. అంటే విన్నదానికి కొసరు ఎందుకు వేసుకుంటామంటే భయం ఎక్కువగా ఉన్నప్పుడు అలా చేస్తాం మనం. ఇప్పుడు హవ్వ మేము ముట్టకూడదు అని ఎందుకంది? బహుశా దాని గురించి ఆవిడ ఎక్కువగా భయపడి అలా చెప్పిందా? ఆలోచించండి. ఉండవలసిన దానికంటే అధికమైన భయం మనం కలిగి ఉండకూడదు. అప్పుడు ఉండవలసిన దానికంటే అధికమైన భయం కలిగి ఉండటం కూడా అది ప్రమాదమే, అది ఇబ్బందికరమే. మనం ఏదైతే విన్నామో, దేవుడు మనకి ఏదైతే చెప్పాడో దానికి మనం లోబడి సంపూర్ణంగా దాన్ని నెరవేర్చేటువంటి వారంగా ఉండటము మంచి విషయం. సో దేవుని వాక్యానికి కొన్ని కలపటము, తీసివేయడం ద్వారా వచ్చే సమస్యలను తప్పించుకోవటానికి జాగ్రత్త పడేవారుగా ఉందాం. దేవుని వాక్యాన్ని ప్రకటించే పరిచర్య అత్యంత విలువైన పరిచర్య, బాధ్యతతో కూడుకున్న పరిచర్య, భారభరితమైన పరిచర్య. దీనికి ఎన్నో గంటల ప్రార్థన, వాక్య ధ్యానము, ఎన్నో గ్రంథాల నుండి పరిశుద్ధ గ్రంథంలో ఉన్న సత్యాన్ని వెలికి తీయటానికి ప్రయాస కావాలి. కాబట్టి ఈ ప్రయాసలో మనము మంచిగా ముందుకు కొనసాగాలి. ఒక సేవకుడు ఇలా అన్నాడు, ఒక అర్ధగంట ఒక సేవకుడు ప్రసంగించాలంటే కనీసం 3 గంటల పాటు తాను ప్రైవేట్గా దేవునితో సమయాన్ని గడపాలి, బైబిల్తో సమయాన్ని గడపాలి, ఆ వాక్యాన్ని, ఆ సందేశాన్ని సిద్ధపరచటంలో సమయాన్ని గడపాలి. అప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. అది కనీసం. కొంతమందికి కొన్ని గంటలు పడుతుంది.
ఇది దేవుని వాక్యానికి మనము నమ్మకంగా ఉండేటువంటి ప్రయత్నం. ఈ పదానికి అర్థం ఏంటి, ఈ అంశానికి అర్థం ఏంటి అని మనం తెలుసుకుని స్పష్టంగా ప్రకటించే ప్రయత్నం చేద్దాం. వినే క్రమంలో కూడా అంతే స్పష్టంగా వినటానికి ప్రయత్నం చేద్దాం. దాని ద్వారా మనము మేలు పొందగలిగేటువంటి వారుగా ఉంటాం. కాబట్టి ఈ దినాన్ని ఈ మాటలు మీకు అర్థమైతే దేవుని సన్నిధిలో ఏ నిర్ణయం తీర్మానం చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మేము మా జీవితాల్లో మాకు ఇవ్వబడినటువంటి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ, మరి ముఖ్యంగా వాక్య పరిచర్యలో మేము సత్యానికి కట్టుబడి ప్రవర్తించే వారంగా, ఉన్నది ఉన్నట్టుగా బోధించుటకు ప్రయాసపడే వారంగా, ఏ ఉద్దేశాల చేత కూడా ఉన్నదానికి కొసరు వేసేటువంటి అలవాటు కలిగి ఉండకుండా ఉండటానికి సహాయం చేయండి. అదే రీతిగా వాక్యాన్ని వినే మేమందరం కూడా మా జీవితాల్లో మేము విన్నది మంచిగా అర్థం చేసుకొని, సరిగా అర్థం చేసుకొని, స్పష్టంగా అర్థం చేసుకొని దాన్ని జీవితంలోకి తీసుకునే వాళ్ళంగా, పాటించే వారంగా, ప్రకటించే వారంగా ఉండటానికి సహాయం చేయండి. ఈ వినటంలోనూ అర్థం చేసుకోవటంలోనూ లోపాలు కనపరిస్తే దాని ద్వారా ప్రవర్తనలో కూడా లోపాలు వస్తాయి. మా తర్వాతి తరానికి కూడా మేము డ్యామేజ్ చేసేవారంగా, ఇబ్బందులు కలిగించే వారంగా ఉంటామనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించి ఈ విషయంలో శ్రద్ధ కలిగి ఉన్నట్లు సహాయం చేయండి. ప్రతిదినము మా ఎదుటికి మీరు తీసుకొస్తున్న ఆత్మీయ సత్యాల కొరకు వందనాలు. ఈ మాటలు ఇంకా మా జీవితాన్ని ప్రభావితం చేసి నీ వాక్యం పట్ల ప్రేమ కలిగి ఉండి నీ వాక్య పరిచర్యలో విరివిగా ప్రయాస పడేటువంటి వారంగా, అందుకొరకు సమయాన్ని కేటాయించుకొని వాక్యానికి నమ్మకంగా ఉంటూ సత్యవాక్యాన్ని సరిగా విభజించే వారంగా ఉండుటకు కృపచూపి బలపరచమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు మీకు తోడై ఉండి సత్యవాక్యమును సరిగా విభజిస్తూ అర్థం చేసుకుంటూ ఆచరణలో పెట్టడం ద్వారా దైవికమైన మేలును పొందుకున్నట్లు సహాయం చేయనుగాక. ఆమెన్.